Hello all, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఒక కేక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. సో newyear అయితే వచ్చేస్తుంది కదా, newyear అనగానే మనకి కేక్ అయితే గుర్తొస్తుంది కదా. సో newyear రోజు చాలా రకాల కేక్స్ అయితే అందరూ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. సో బటర్ స్కాచ్ ఫ్లేవర్తో చాలా ఈజీగా egglesscake అండి. సో మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ముందు ఒక బౌల్ తీసుకొని అందులోకి త్రీ ఫోర్త్ కప్ అంటే ముప్పావు కప్పు షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను షుగర్ అనేది డైరెక్ట్గా యాడ్ చేయట్లేదండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని ఫైన్ పౌడర్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో కేక్ రెసిపీలోకి మనం చాలా అంటే బీట్ చేయడం చాలా టైం పడుతుంది కదా. సో ఇలా డైరెక్ట్గా యాడ్ చేస్తే ఏంటంటే మనకి బీట్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో పౌడర్గా చేసి మనం బీట్ చేస్తే చాలా ఎర్లీగా అంటే చాలా త్వరగా మనం కేక్ అనేది కేక్ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, గ్రైండ్ చేసుకున్న తర్వాత నాకు ఒక కప్పు వరకు అంటే నిండుగా ఒక కప్ వరకు అయితే వచ్చింది. ఇప్పుడు అదే కప్పుతో త్రీ ఫోర్త్ కప్ మెల్టెడ్ బటర్ని యాడ్ చేస్తున్నాను. కావాలంటే మీరు ఇందులోకి కుకింగ్ ఆయిల్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎక్సెప్ట్ పల్లీల నూనె అండి, అదైతే కొంచెం మనకి స్మెల్ అయితే వస్తుంది కదా. అండ్ ఇప్పుడు ఇందులోకి బటర్ స్కాచ్ ఫ్లేవర్ అని చెప్పాను కదా. సో మన కస్టర్డ్ పౌడర్లో చాలా ఫ్లేవర్స్ అయితే ఉంటాయి కదా, వెనీలా ఇలా, సో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి కదా. సో నేను బటర్ స్కాచ్ ఫ్లేవర్ని ఒక హాఫ్ కప్ పౌడర్ని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్తో కానీ హ్యాండ్ విస్కర్తో మొత్తం కలిసే వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఫస్ట్ ఒక కప్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత పావు కప్పు పాలని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పాలు అలాగే ఈ బటర్ మిక్చర్ మొత్తం కూడా కలిసే వరకు కలుపుకోవాలండి. సో బటర్ కాబట్టి అండ్ మోర్ ఓవర్ చలికాలం కదా, సో మనకి ఇలా ఉండలుగా అనిపిస్తుంది కదా. సో మనకి చాలా ఈజీ అండి, అంటే చూడ్డానికి ఇట్లా అనిపిస్తుంది. బట్ మనం ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఫ్లఫీగా వచ్చే వరకు బీట్ చేయాల్సిన అవసరం లేదండి. సో మనం బటర్ వేసినందువల్ల సో మనకి కేక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. సో మైదా పిండి వద్దనుకున్న వాళ్ళు ఇందులోకి మీరు గోధుమ పిండినైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి one and half teaspoon baking పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత half teaspoon baking soda, పావు టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో ఈ కేక్లో మనం ఎలాంటి ఎగ్స్ అనేది యాడ్ చేయట్లేదు కదా, సో సాఫ్ట్గా ఫ్లఫీగా రావడానికి కాస్త baking powder and baking soda అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు ఎగ్ అనేది యాడ్ చేస్తే వీటిని తగ్గించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఒకే డైరెక్షన్లో ఈ కేక్ మిక్చర్ అనేది కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఒక టెన్ మినిట్స్ వరకు బాగా బీట్ చేస్తే సరిపోతుందండి. మరీ ఫ్లఫీగా వచ్చే వరకు బీట్ చేయాల్సిన అవసరం లేదండి. సో బ్యాటర్ కాస్త హార్డ్గా అనిపిస్తే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పాలనైతే యాడ్ చేయండి.
ఈ పాలు కేక్ బ్యాటర్ మొత్తం కూడా కలిసే వరకు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడైతే చూసారు కదా, మనకి కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒక కేక్ మౌల్డ్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో మీకు కేక్ మౌల్డ్ లేకపోయినా పర్వాలేదండి. సో మన ఇట్లా టిఫిన్ బాక్సెస్ స్టీల్ ఉంటాయి కదా, సో అదైనా కూడా మీరు కేక్ మౌల్డ్ లాగా అయితే యూస్ చేసుకోవచ్చు. సో దానికోసం మనం ఇలా బటర్ని అయితే ఈవెన్గా అప్లై చేసుకొని ఇందులోకి మీ ఇంట్లో ఉంటే బటర్ పేపర్నైనా యూస్ చేసుకోవచ్చు, లేదా ఏ ఫోర్ సైజ్ షీట్ని ఒక పేపర్ని తీసుకొని మనకు కావాల్సిన మోల్డ్ అంత షేప్లో కట్ చేసుకొని ఇలా నేను చూపించిన విధంగా బటర్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బ్యాటర్ని మొత్తం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మౌల్డ్ని ఇలా ట్యాప్ చేయాలండి. సో దీనివల్ల మధ్యలో ఏవైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే మొత్తం కూడా ఫిల్ అవుతాయండి. కేక్ అనేది ఇంకాస్త కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇందులోకి నేను టూటీ ఫ్రూటీని అలాగే బాదంని అయితే యాడ్ చేస్తున్నాను. కావాలంటే మీరు ఇందులోకి ఎలాంటి డ్రై ఫ్రూట్స్నైనా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. సో దీన్ని బేక్ చేసుకోవడానికి ఓవెన్ అయితే వాడట్లేదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ కానీ బౌల్ కానీ ఎలాంటి బౌల్ అయినా సరే మనకి ఆ మౌల్డ్ సరిపోయేంత బౌల్ని అయితే తీసుకోండి. అందులోకి నేను ఇక్కడ కల్లుప్పుని ఇలా ఈక్వల్గా అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. సో ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ప్యాన్ అనేది పాడు కాకుండా ఉంటుంది. సో ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ప్రీ హీట్ అయిన తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి మనం ఆల్రెడీ కేక్ మౌల్డ్లో బ్యాటర్ అంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మౌల్డ్ని ఇలా మధ్యలో పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపించినట్టుగా సెంటర్లో కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక యాభై నిమిషాల పాటు దీన్ని బేక్ చేయాలండి. ఒకసారి మూత పెట్టిన తర్వాత మనం యాభై నిమిషాల తర్వాతే లిడ్ అనేది ఓపెన్ చేయాలి. సో అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఇన్ కేస్ మీరు ఓవెన్లో బేక్ చేసుకోవాలనుకుంటే వన్ ఎయిటీ డిగ్రీస్లో ఒక forty to forty five minutes పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత లిడ్ అనేది చాలా వేడిగా ఉంటుందండి. సో హ్యాండ్ గ్లౌజెస్ కానీ లేదా రెండు వైపులా కూడా క్లాత్ పట్టుకొని లిడ్ అనేది ఓపెన్ చేయాలి. సో చూసారు కదా, మనకి కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా బేక్ అయింది. సో ఎగ్ లేకపోయినా కూడా మనకి కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇది ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక నైఫ్ తీసుకొని ఇలా గుచ్చి చూస్తే మనకి నైఫ్కి ఎలాంటి పిండి అనేది దీనికి రాలేదు. సో అంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కేక్ మౌల్డ్ని తీసి పక్కన పెట్టుకొని మొత్తం కూడా చల్లారనివ్వాలి. సో ఆల్రెడీ ఇక్కడ మనకి ఎడ్జెస్ చూసారా, కేక్ అనేది మనం మంచిగా బటర్ అప్లై చేసుకోవడం వల్ల సపరేట్ అయిపోయింది. సో మనం ఒక నైఫ్తో ఇలా సైడ్స్ ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా ప్లేట్ పెట్టుకొని నేను చూపించిన విధంగా టర్న్ చేసుకోండి. సో కేక్ అనేది ఈజీగా ఉడొచ్చేస్తుంది. ఇదిగో చూసారు కదా, చాలా బౌన్సీ బౌన్సీగా స్పాంజీగా ఓవెన్ లేకుండా ఎగ్ లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా అందరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఈ newyearకి మీరు కూడా ఏం కేక్ చేశారనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ newyear అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.